అందరికీ నమస్కారం. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ముఖ్యంగా ఉపయోగించిన మూడు కత్తుల గురించి, వీర ఖడ్గాల గురించి వీలైనంత షార్ట్కట్గా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఛత్రపతి శివాజీ గారు ఉపయోగించిన మూడు కత్తులు భవానీ తల్వార్, తుల్జా తల్వార్, జగదాంబ తల్వార్. ఈ మూడు కత్తులు శివాజీ గారికి ఎలా వచ్చాయి, వాటికి ఆ పేర్లు ఎలా వచ్చాయి, ప్రస్తుతం ఆ కత్తులు ఎక్కడ ఉన్నాయి అనేదాన్ని తెలుసుకుందాము. భవానీ ఖడ్గం పదిహేడవ శతాబ్ద ప్రారంభంలో శివాజీ మహారాజ్ గారు భవానీమాత ఆలయాన్ని సందర్శించినప్పుడు భవానీమాత ఈ ఖడ్గాన్ని ఛత్రపతి శివాజీ గారికి బహుమతిగా ఇచ్చారు అనేసి అందరూ నమ్మే విషయం. ఈ కత్తి దైవిక ఆశీర్వాదం, అదేవిధంగా పరాక్రమాన్ని కూడా సూచిస్తుంది. భవానీ తల్వార్ కేవలం ఆయుధం మాత్రమే కాదు, ఛత్రపతి శివాజీ గారి ధైర్య సాహసాలకి, సైనిక పరాక్రమానికి కూడా ఇది గుర్తుగా చూస్తారు. మరాఠాలు దీన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ ఖడ్గం ఇప్పుడు సతారా కోటలో ఉంది. ఛత్రపతి శివాజీ గారు అంటే వాళ్ళ వారసుడు అయిన ఉదయరాజే భోన్స్లే వద్ద ఈ కత్తి ఉంది. దాన్ని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పూజిస్తారు. తుల్జా తల్వారు ఇది ఛత్రపతి శివాజీ మహారాజు గారికి ఆయన తండ్రి గారైన షాహాజీ రాజే భోన్స్లే గారు ఈ కత్తిని బహుమతిగా ఛత్రపతి శివాజీ మహారాజు గారికి ఇచ్చారు. ఈ ఖడ్గం ఇప్పటికీ కూడా సింధుదుర్గ కోటలో శివరాజేశ్వర్ మందిరంలో ఉంచి పూజలు చేస్తూ ఉంటారు. కొల్హాపూర్కు చెందిన వాళ్ళ వారసులు అంటే ఛత్రపతి శివాజీ గారి వారసులు దాన్ని ఇప్పటికీ కూడా భద్రపరుచున్నారు. జగదాంబ ఖడ్గం ఈ ఖడ్గం ఛత్రపతి శివాజీ గారు ఈ ముస్లిం ఇన్వేడర్స్తో పోరాడుతున్న సమయంలో ఒక సమయంలో నిద్రిస్తున్నప్పుడు ఈ అమ్మవారు కలలో కనపడి నీకు నేను ఈ కత్తి రూపంలో ఎప్పుడు నీ దగ్గరే ఉంటాను అనేసి చెప్పారట. మెలకు వచ్చి చూసినప్పుడు ఛత్రపతి శివాజీ గారికి ఎదురుగా ఒక కత్తి కనపడిందంట. ఆ కత్తిని ఈ జగదాంబ ఖడ్గం అని అంటారు. ప్రస్తుతం ఈ జగదాంబ ఖడ్గం అంటే జగదాంబ తల్వార్ అంటారు కదా, ఇది లండన్లోని బకింగ్హమ్ ప్యాలెస్లో ఉండే మ్యూజియంలో ప్రజెంట్ అయితే ఉంచున్నారు. ఎడ్వర్డ్ సెవెన్ కింగ్ వేల్స్ యువరాజు ఉన్నారు కదా, అప్పుడు భారతదేశంలో ఉన్నప్పుడు పర్యటనకి వచ్చిన సందర్భంలో ఈ ఖడ్గాన్ని చూసి అది తను తీసుకెళ్ళిపోయారు అని అంటారు. కొంతమంది లేదు అతనికి బహుమతిగా ఇచ్చారు అని కూడా చెబుతారు. ఇవి ఛత్రపతి శివాజీ గారికి చెందిన మూడు ఖడ్గాల గురించి. ఇది మీకేమనిపించిందో ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. అదేవిధంగా మీకు ఇంకా ఏదైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కూడా కమెంట్స్లో మెన్షన్ చేస్తే దాన్ని చదివి ఇంకొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అందరు తెలుసుకుంటారు. అదేవిధంగా మన ఛానల్లో ఉండే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. బట్ కరెక్ట్గా చెబుతున్నాను అనిపిస్తే మాత్రం వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోస్ షేర్ చేస్తానికి ట్రై చేయండి. మన దేశ చరిత్ర వీలైనంత ఎక్కువ మంది తెలుసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. Thanks for watching. జై హింద్.